పేరు?
గోపాల్.
ఎన్నికలు వస్తున్నాయి కదా, ఇప్పుడు ఎవరు సీఎం అయితే మంచిది అనుకుంటున్నారు మీరు? ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే మంచిది అనుకుంటున్నారు మీరు?
కాబట్టి జగన్ వస్తేనే
ఎందుకు జగన్ వస్తే మంచిది అనుకుంటున్నారు?
జగన్ వస్తేనే పర్వాలేదు. పోలీస్ డిపార్ట్మెంట్ కదా.
ఎందుకు చంద్రబాబును వద్దనుకుంటున్నారు? ఎందుకు చంద్రబాబును వద్దనుకుంటున్నారు?
ఇంతకుముందు చేసినా కూడా బాగానే చేసిస్తారు ఆయన. జగన్
జగన్ గారు పెట్టిన నవరత్న పథకాలు ఎలా ఉన్నాయి?
పర్వాలేదు, బాగానే మెయింటెనెన్స్ బాగానే చేస్తారు.
నవరత్న పథకాలు మీరు ఏమైనా లబ్ధి పొందారా?
డిపార్ట్మెంట్ పోలీస్ కదా
ఈ నవరత్న పథకాలు జనాల్లోకి వెళ్తున్నాయంటారా? జగన్ గారు పెట్టిన వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది సార్? వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది? జగన్ గారు పెట్టిన వాలంటీర్ వ్యవస్థ. ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు వైఎస్ఆర్సీపీకి? ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు వైఎస్ఆర్సీపీకి?
పొలిటికల్ అసలు లేదు.
లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
లోకేష్ అస్సలు లేదన్నమాట.
మంగళగిరిలో పోటీ చేస్తున్నారు కదా, అక్కడ గెలిచే అవకాశం ఉందంటారా?
జగన్ రావాలి.
కుప్పంలో చంద్రబాబు ఓడించగలరంటారు ఈసారి?
అది తెలియదు.
పవన్ కళ్యాణ్ గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
అస్సలు తెలియదు.
మీరైతే ఎవరికి అయిపోతున్నారు ఈసారి? మీరైతే ఎన్నికలు వస్తున్నారు కదా, ఎవరికి అయిపోతున్నారు ఈసారి?
ఈయన జగన్నే రావచ్చు, మీరు.
ఓకే, నమస్కారం బాబా, మీ పేరు?
నరసప్ప.
బాబు, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే మంచిది అనుకుంటున్నావు నువ్వు?
ఇతనే జగన్ వస్తేనే మంచిది అనుకున్నాను.
ఎందుకు జగన్ వస్తే మంచిది అనుకుంటున్నావు? ఎందుకు జగన్ వస్తే మంచిది అనుకుంటున్నావు?
మంచిది అనుకున్నాను.
ఎందుకు చంద్రబాబును వద్దు అనుకుంటున్నావు?
వద్దు అనుకున్నానే మరి ఏం మంచి పనులు చేసాడు ఇతనే జగన్.
ఏం చేశారు మీకు?
వస్తూ పింఛన్లు చేసాడే. మరి 40 ఏళ్ళు 18,000 వేస్తాడు. మరి రుణమాఫీ, ఇది రైతు భరోసా ఇవి వస్తాయి, బాగా చేస్తాడు.
అవన్నీ తీసుకుంటున్నావు నువ్వు?
తీసుకుంటా
పింఛన్ ఎంత వస్తుంది నీకు?
నాకు 3,000 వస్తుంది.
ఇంతకుముందు ఎంత ఉండేది?
2,150 ఉండే, 2,150 ఉండే, ఇప్పుడు 3,000 ఇచ్చాడే.
పింఛన్ నువ్వు సచివాలయానికి వెళ్ళి తీసుకుంటున్నావా లేకపోతే వాలంటీర్ వచ్చేస్తున్నారా మీకు?
వాళ్ళు ఇంటికి ఇస్తారు, ఇంటికి వచ్చి ఇచ్చిపోతారు.
ఎలా ఉంది వాలంటీర్ వ్యవస్థ? ఎలా ఉంది
ఇంటికి వచ్చి
వాలంటీర్ వ్యవస్థ? మంచిగా ఉందా? మంచిగా పనిచేస్తున్నారా?
మంచి చేస్తాడు. పొద్దున్నే వస్తాడు, వచ్చి ఇచ్చిపోతాడు.
ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నావు ఈసారి వైఎస్ఆర్సీపీకి? ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు వైసీపీకి ఈసారి?
ఏమో అది వాళ్ళకే తెలుసు, కానీ మనమే వైసీపీ వస్తే బాగాని అనుకునేమే. అవి అన్ని సీట్లు వచ్చేది మాకు.
ఈసారి చాలా మంది చంద్రబాబు వస్తే మంచిది అనుకుంటున్నారు, దీనిపై మీ అభిప్రాయం ఏంటి? చాలా మంది చంద్రబాబు వస్తే మంచిది అనుకుంటున్నారు, దీనిపై మీ స్పందన?
అంటే ఇతను బాగా చేసాడా, పథకాలు గితకాలు చేసాడా, ఇతనే వస్తే మంచిది అనుకునేను. నానేమి
చంద్రబాబు హయాంలో ఏమైనా పథకాలు తీసుకున్నావా? చంద్రబాబు సీఎంగా చేసినప్పుడు ఏమైనా పథకాలు తీసుకున్నావా నువ్వు?
అప్పుడు ఏం పథకాలు మాకు ఇచ్చలేరు. చంద్రబాబు పరిపాలనలో ఏం పథకాలు ఇల్లు కూడా కట్టించారు కానీ మాకు వీలే కట్టించుకోలే. ఇతని పరిపాలనలోనే కట్టించుకుని ఉంది వైఎస్ పరిపాలనలో.
మరి ఇప్పుడు వాళ్ళ పత్తులతో వస్తున్నారు కదా, బీజేపీ, జనసేన, తెలుగుదేశం. జగన్ గారు ఏమో ఇక్కడ సింగిల్ గా పోరాడుతున్నారు.
ఏమో అయ్యప్ప అది తెలదు, ఏమో ఎక్కడ ఎక్కడ అది తెలియదు.
మీరైతే ఎవరికి వేస్తున్నారు ఈసారి? మీరైతే ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
మామ నానేమి వైఎస్ వైసీపీ వేయాలనుకున్నాను.
ఓకే బాబు. నమస్కారం అమ్మా, మీ పేరు?
నా పేరు సుందరం.
అమ్మ, మీరు జగన్ గారు పరిపాలన చూశారు, చంద్రబాబు గారు పరిపాలన చూశారు, ఎవరా పాలన నచ్చింది మీకు?
జగన్ సారు బీదలకు మాత్రం మంచి చేస్తున్నారు. పిల్లలు చదువుకునే వాళ్ళకి అమ్మ ఒడి అన్నీ చేస్తున్నారు, చాలా మంచిగా చేస్తున్నారు. ఎలక్ట్రిక్ అయితే పట్టించుకోలేదు అనుకో, మామూలు బీద వాళ్ళకి మాత్రం మంచిగా చేస్తున్నారు.
ఇప్పుడు ఎవరు సీఎం అయితే బెటర్ అనుకుంటున్నారు మీరు?
ఇంకా ఎవరికి ఏం చెప్తాము, జగన్ సారు వస్తే మాత్రం కొన్ని పథకాలు వస్తాయి. ఇంకా నిలబెట్టినాడు కదా, ఇల్లు అన్నీ స్థలాలు ఖాళీ చేసుకోవాలని నిలబెట్టేసినాడు కదా, అవన్నీ వస్తే చేస్తాడు ఆయన వస్తే.
ఎందుకు చంద్రబాబును వద్దనుకుంటున్నారు ఈసారి?
ఈసారి ఇంకా నేర్చుకోవాలి ప్రభుత్వం సార్ చేసినారు.
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పత్తులతో వస్తున్నారు కదా, ఇక్కడేమో జగన్ గారు సింగిల్ గా పోరాడుతున్నారు, దీనిపై మీ అభిప్రాయం ఏంటమ్మా?
జగన్ సార్కి అయితే ఎవరు పోటీ తగలరు. బీదల పక్షాన అయితే జగన్ సార్ వస్తేనే మంచి జరుగుతుందని నా ఉద్దేశం.
గవర్నమెంట్ నుంచి మీరు ఏమైనా పథకాలు లబ్ధి పొందారా?
పొందినాం సార్. అమ్మఒడి అయితే మా కూతురుకు వచ్చింది, నాకైతే ఏం రాలేదు. కానీ నాకైతే ఏ పథకం రాలేదు.
ఎందుకు రాలేదమ్మా? మీరు ఎలిజిబుల్ కాదా?
లేదు సార్, నాకేమి ఇవ్వలేదు.
మరి మీ వాలంటీర్ వ్యవస్థను అడగలేదా మీరు?
అడిగినాము, మా ఆయన అప్పుడు ఉద్యోగం చేస్తుండే, అందుకోసమే మాకు రాలేదు, ఏం రాలేదు, ఏమైతే రాలేదు మాకు. మా ఆయన రిటైర్డ్ అయినాడు, వచ్చి తక్కువ పెన్షన్ వస్తుంది. మా అట్లే మా పిల్లలు కానీ జగన్ ఇది చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు వచ్చినాయి మా పిల్లలకి.
కాలేజీ ఫీజులు అవన్నీ వచ్చినాయి. వాళ్ళ పేర్లు వాళ్ళకే సరిపోయినాయి. జగన్ సార్ వచ్చినప్పటి నుంచి మాకైతే ఏం రాలేదు. అయినా ఇప్పుడు బీదలకు మాత్రం మంచి జరుగుతుందని నా ఆలోచన.
ఈ నవరత్న పథకాలు జనాలకు వెళ్తున్నాయంటారా?
వెళ్తున్నాయి సార్, వాలంటీర్లు ఉన్నారు కాబట్టి అవన్నీ కంపల్సరిగా చేసుకున్నారు.
వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తుందమ్మా?
చాలా పని చేస్తారు
మరి ఇప్పుడు చంద్రబాబు వస్తే వాలంటీర్ వ్యవస్థను ఉంచుతారంటారా?
సార్. ఆయన చేసినవి ఈయనట్లు ఉంటున్నాడు, ఇంకా తీసేస్తాడు.
మరి వాలంటీర్ వ్యవస్థ ఉంటే పేద పేద ప్రజలు చాలా న్యాయం జరుగుతుంది కదా. పింఛన్ కట్ట ఇంటికి వస్తుంది, రేషన్ కట్ట ఇంటికి వస్తుంది.
ఇంటికి వస్తున్నాయి. లేని వాళ్ళకు మాత్రం కంపల్సరీ ఇంటికి వస్తున్నాయి.
మీరు ఒకప్పుడు ఏమైనా పని ఉంటే అక్కడ సచివాలయానికి వెళ్ళేవారు. ఇప్పుడు వాళ్ళే మీ ఇంటికి వచ్చి వాలంటీర్ చూసుకుంటున్నారు మొత్తం అంతా పని.
సచివాలయానికి వెళ్ళాము లేదు సార్. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి చేపించుకునే వాళ్ళము. ఇప్పుడైతే వాలంటీర్లు ఉన్నారు కాబట్టి ఇంటికి వచ్చి చేసుకున్నారు.
కుప్పంలో చంద్రబాబును ఓడించగలరంటారు ఈసారి?
ఏం చెప్పలేము సార్.
లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటమ్మా?
నాకు రాజకీయం గురించి చాలా అయితే తెలియదు, కానీ ఈ జగన్ ఈ వచ్చిన దాంట్లో ఈ 2 రోజులు జగన్ వచ్చినప్పటి నుంచి వాలంటీర్లు వస్తున్నారు కదా, వాళ్ళు అవి చెప్తుంటారు కాబట్టి మాకు తెలుస్తాయి సార్. ఈ రాజకీయాల గురించి అయితే మాకైతే తెలియదు.
మీరైతే ఈసారి ఎవరికి అయిపోతారు ఓటు?
చేస్తామో మాకే తెలియదు.
మీ ఒపీనియన్ ఏంటా? మీరు ఎవరికి వేద్దామని ఈసారి?
జగన్ చేస్తాం సార్.
Please subscribe Dot News.